మొన్న 11th డేట్లో మిడ్ నైట్ మునిస్వామి నగర్లో ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. అది వినాయక చవితి సందర్భంగా కొంత ఆల్టర్కేషన్, చందాల కోసము ఒకరినొకరు మాట మాట అనుకొని చిన్న ఘర్షణ కాస్త ఒక పెద్ద ఇష్యూగా అయింది. అది అటెంప్ట్ మర్డర్ అయింది, అటెంప్ట్ మర్డర్గా రిపోర్ట్ అయింది. అలాగే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కూడా కేసు కట్టడం జరిగింది. దీనిలో వినయ్ అనే అబ్బాయిని ఒక 8 మంది వచ్చి రాడ్స్తో కొట్టడం జరిగింది. రాడ్స్ ఇటుకరాలతో కొట్టడం జరిగింది. కత్తి కూడా యూజ్ చేయడం జరిగింది. దానివల్ల అటెంప్ట్ మర్డర్ కేసు కూడా రిపోర్ట్ చేయడం జరిగింది. దాన్ని ఆ విషయంగా మొత్తం 8 మంది మీద కూడా ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. ఆ చేస్తూ ఈరోజు మధ్యాహ్నం రైల్వే స్టేషన్ దగ్గర 7 మంది ఉంటే అక్కడ రాబడిన సమాచారం మీదకి వెళ్ళి ఆ 7 మందిని కూడా అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది. ఈరోజు వాళ్ళని రిమాండ్ చేయడం జరుగుతుందండి. ఇది చాలా సింపుల్ ఇన్సిడెంటు. ఈ ఆవేశాలు ఎక్కువైపోయి ఆ ప్రీవియస్ గ్రడ్జెస్ తోటి ఒకరికొకరు కొట్టుకోవడం జరిగింది. దీంట్లో మెయిన్ ముద్దాయి బాలు అని మెయిన్ ముద్దాయి అతడు వాళ్ళ తమ్ముడు, అతని స్నేహితులు కలిసి ఈ వినయ్ని ఇటుకరాళ్ళతోటి, రాడ్డుతోటి ప్లస్ కత్తి యూజ్ చేస్తూ బెదిరిస్తూ చాలా కొట్టడం జరిగింది. ఆ వీడియో కూడా వైరల్ అయింది, అది మీకు విషయం తెలుసు. అందువల్ల మేము ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యారు ఇన్స్పెక్టర్ గారు. అందరూ ఊరిడిచి పారిపోయారు. వాళ్ళు ఈరోజు దొరకడంతో వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నామండి. ఇక నిన్నటి ఈవినింగ్ కూడా, నిన్నటి రాత్రి కూడా బాబు నగర్ అని మన కుప్పం పరిసరాల్లో ఉండే బాబు నగర్ ఏరియాలో కూడా ఒక 2 గ్రూపులు కలిసి తగాదాలు పడ్డాయి. ఇదే విషయంగా వాళ్ళందరి మీద కూడా కేసులు రిపోర్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ 2 కేసెస్లలో ఉండే వాళ్ళని ఆల్మోస్ట్ ఆల్ అందరి మీద కూడా రౌడీ షీట్ ఖచ్చితంగా ఓపెన్ చేస్తాం. కుప్పం సబ్ డివిజన్కి సంబంధించి శాంతి భద్రతల విషయంలో ఎటువంటి రాజీ పడేది లేదు. ఎవరైనా సరే క్షణికావేశంలో ఇష్టానుసారం ప్రవర్తిస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మీద స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది చట్ట ప్రకారంగా. అలాగే రౌడీ షీట్స్ ఓపెన్ చేసి వాళ్ళకి ఎలాగ దారికి పెట్టాలో ఖచ్చితంగా దారికి తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి కుప్పంలో ఉండే యూత్కి అందరికీ కూడా చెప్పడం ఏమంటే, సాధ్యమైనంత వరకు కొద్దిగా ప్రశాంతంగా ఆలోచించండి. చిన్న చిన్న ఇన్సిడెంట్ జరుగుతుంటాయి, ఆ ఇన్సిడెంట్స్ వరకే ఆలోచించండి, ప్రాబ్లం సార్ట్అవుట్ చేసుకోండి. అంతేకాని దాన్ని ఎక్కువగా గ్లోరిఫై చేసి ఆ ఇష్యూని ఫ్రెండ్స్ని అంతా ఇన్వాల్వ్ చేసి ఇలా గ్రూప్ వార్స్గా చేయడం, అలా చేయడం ఎటువంటి సహించరాది. ఇక మీదట ఖచ్చితంగా వీటి మీద స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోబడుతుంది. టూ వీలర్స్ నడిపే వాళ్ళు ఖచ్చితంగా హెల్మెట్ ధరించండి.
చూస్తున్నారు మీరు చాలా మట్టుకి. ఇప్పుడే జస్ట్ ఒక 4 అవర్స్ బ్యాక్ ఒక యాక్సిడెంట్ జరిగింది. ముగ్గురు పిల్లలు, స్టూడెంట్స్, పాలిటెక్నిక్ పిల్లలు టూ వీలర్లో త్రిబుల్ రైడింగ్ చేస్తూ అత్యంత స్పీడ్గా వచ్చి తన దారిన తను వెళ్ళే ట్రాక్టర్ని వెనకాల ట్రాలీకి గుద్దారు. ట్రాలీకి మధ్య భాగంలో గుద్దారు. ఒక అబ్బాయి స్పాట్లో డైడ్ అయిపోయారు, ఒక అబ్బాయి హాస్పిటల్లో డైడ్ అయ్యారు, ఇంకొక అబ్బాయికి ఇంజ్యూర్డ్ అయ్యారు. ఒకవేళ హెల్మెట్స్ ఉండింటే ప్రాణాలు సేఫ్ అయ్యేవి. అలాగే కుప్పం ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, టూ వీలర్స్లో ఎవరైతే ప్రయాణం చేస్తారో ఖచ్చితంగా హెల్మెట్ ధరించండి. అలా ధరించని వారి పక్షంలో ఖచ్చితంగా మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారంగా కేసెస్ నమోదు చేయబడుతుంది. ఫైన్స్ కూడా 1000 రూపీస్ తక్కువ కాకుండా ఫైన్స్ కూడా ఇంపోజ్ చేయడం జరుగుతుందండి. Thank you.